హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో మార్కెట్ స్టైల్లో దొరికే సగ్గుబియ్యం వడియాల్ని ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ పాత్రలో ఆవిరి మీద ఉడికించి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా నీళ్లతో కడిగి నీళ్లు వంపేయాలి. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు నీళ్లు వేసుకుని 2-3 గంటలు నానబెట్టుకోవాలి. అదే చిన్న సగ్గుబియ్యం తీసుకుంటే గనక ఒక కప్పు సగ్గుబియ్యంకి అరకప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు మూత తీసి ఒక స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళన్నీ సగ్గుబియ్యంలో కింద ఉండిపోతాయి కాబట్టి ఇలా సగ్గుబియ్యాన్ని పైకి కిందకి కలపడం వల్ల అన్ని సగ్గుబియ్యం ఈవెన్గా సోక్ అవుతాయి. ఇలా మధ్యలో ఒక 3 సార్లు కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుని ఇలా 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత చూస్తే నీళ్ళని సగ్గుబియ్యం పీల్చుకుని సగ్గుబియ్యం అన్నీ పొడి పొడిగా ఉన్నాయి. 2 వేళ్ల మధ్య సగ్గుబియ్యాన్ని పట్టుకుని చిదిమినప్పుడు ఇలా మెత్తగా పిండిలా అవ్వాలి. దీనిలో అర స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం చొప్పున 2 బౌల్స్లోకి తీసుకోవాలి. ఒక దానిలో రెడ్ ఫుడ్ కలర్, మరొక దానిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ కలుపుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్స్ వేసుకోకుండా డైరెక్ట్గా ఇలానే vadiyalu పెట్టుకోవచ్చు. మార్కెట్ స్టైల్లో ఫుడ్ కలర్స్ వేస్తారు కాబట్టి నేను ఇక్కడ వేసి చూపిస్తున్నానండి. లేకపోతే వీలైనంత వరకు కలర్స్ అవాయిడ్ చేసి స్కిప్ చేయడం మంచిది. ఇడ్లీ రేకు మీద 2 చుక్కల ఆయిల్ వేసి రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల vadiyalu ఈజీగా డీమోల్డ్ అవుతాయి. లేదంటే నీళ్లు రాసుకుని కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నానిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి వచ్చేలా స్ప్రెడ్ చేసుకోవాలి. అదే సగ్గుబియ్యం కలర్వి వేసుకోవాలనుకుంటే గనక ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నానిన సగ్గుబియ్యాన్ని వేసుకుని దానిలో ముందుగా కలిపి ఉంచుకున్న కలర్స్వి మీకు కావాల్సినట్లుగా వేసుకోవాలి. కలర్స్కి బదులుగా సన్నగా తురుముకున్న కరివేపాకును కానీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కానీ కలుపుకుని కూడా ఈ vadiyalu వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి వచ్చే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఇడ్లీ రేకుల్లో vadiyalu వేసుకోవాలి. వీటిని మనం ఎలా ఇడ్లీలు పెట్టుకుంటామో అలా ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోవాలి.
మనం ఇడ్లీ పాత్రలో అడుగున నీళ్లు ఎలా వేసుకుంటామో అలా ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. దానిలో ఈ ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి. దాని మీద మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 7 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఇలా కనిపిస్తే ఉడికిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బయట తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని స్పాచులాతో స్కేప్ చేసుకోవాలి. మనం ముందుగా నూనె రాసి ఈ సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల ఈజీగా ఇలా స్కేప్ చేసుకోవచ్చు. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని నీళ్ళలో తడిపి నీళ్లు పూర్తిగా పిండేసి ఆ క్లాత్ మీద ఇలా తీసుకున్న వడియాలను ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలని ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు పూర్తిగా ఎండలో పెట్టుకుంటే ఒక రోజుకి ఎండిపోతాయి. అదే ఫ్యాన్ కింద అయితే ఒక 2 రోజులు పడుతుంది. వీటిని 3 నుంచి 4 గంటలకు ఒకసారి వేరొక వైపుకు తిప్పుకోవాలి. ఎందుకంటే కింద వైపున కొంచెం తడిగా ఉంటుంది కదండి, అలా తిప్పుకుంటే ఇంకా త్వరగా ఎండుతాయి. ఈ వడియాలని నీడలో ఆరబెట్టుకున్నా కూడా వీటిని సంవత్సరం పైన స్టోర్ చేసుకోవాలంటే మాత్రం 2-3 గంటల సేపు ఎండలో ఇలా గలగలమనే వరకు ఎండబెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడియాలను వేయించుకోవాలి. మనకు కావాల్సిన vadiyalu వేయించుకుని మిగిలిన వడియాలను ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, vadiyalu వేయించినప్పుడు సైజు కూడా చాలా పెద్దగా అవుతాయి. చూసారు కదండి, మార్కెట్ స్టైల్లో దొరికే సగ్గుబియ్యం వడియాలని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.